శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీమతి విజయ శ్రీముఖి గారు రచించిన స్వేచ్ఛకున్న పదును అనే కథని మీకు వినిపించబోతున్నాను. హాయ్ మామ్. గుమ్మంలో నిలబడి ఎదురు చూస్తున్న తల్లిని పలకరిస్తూనే ఆగకుండా లోపలికి వెళ్ళిపోయింది ఆశ. భుజానున్న బ్యాగ్ తీసి నిర్లక్ష్యంగా టేబుల్ పైకి విసిరేసి మంచంపై వాలిపోయింది అలసటగా. ఆఫీసు నుంచి సాయంత్రం 5 గంటలకే రావాల్సిన ఆశ ఇప్పుడు రాత్రి 9 గంటలకి ఇల్లు చేరింది. వెళ్ళి స్నానం చేసి వస్తావా? భోజనం చేద్దాం, గది గడప దగ్గరకొచ్చి అడిగింది సుమతి. నేను వచ్చే ముందే హెవీ టిఫిన్ చేసేసి వచ్చాను, నువ్వు వెళ్ళి తినేసే మమ్మీ చెప్పింది ఆశ. తిండి సంగతి సరే, ఉదయం కట్టుకొని తిరిగి తిరిగి వచ్చిన బట్టలు అవన్నా నీళ్లు పోసుకొని మార్చుకోవా? అయినా ఆఫీస్ ఇప్పటి వరకు ఉందా? కోపాన్ని నిభాయించుకుంటూ అడిగింది సుమతి. ఆఫీస్ 4:30కే అయిపోయింది, ఫ్రెండ్స్తో జాలీగా గడిపి వచ్చాను. సో what? తలెత్తి నిర్లక్ష్యంగా చూస్తూ అడిగింది తల్లిని ఆశ. ఫ్రెండ్స్తో అంటే ఆడా మగా? అడిగింది ఆమె. ఆశ విసురుగా లేచి కూర్చుంది. నిర్భయంగా తల్లిని చూస్తూ మగే అయితే ఏమిటి అడిగింది. కూతురి జవాబు ఆ విధంగా ఉంటుందని అస్సలు ఊహించని సుమతి బిత్తరపోయింది. వెంటనే ఏదో అనాలనుకుంది, కానీ నోరు పెగలటం లేదు. మనసు ముడుచుకుపోయింది. అక్కడి నుండి మౌనంగా వెనుదిరిగి వెళ్ళిపోయింది సుమతి. కూతురు వచ్చాక కలిసి తినవచ్చని ఆగింది. ఇప్పుడు ఆ పిల్ల వద్దన్న తీరు, ఆమె వాలకం చూసి తనకి ఇక తిండి తినాలనిపించలేదు సుమతికి. వెళ్ళి తన గదిలో మంచం పైన వాలిపోయింది. ఆలోచిస్తూనే మాగన్నుగా నిద్రలోకి జారింది. అప్పుడప్పుడే బుడిబుడి అడుగులేస్తున్న ఒక చిన్న పాప, అచ్చం ఆశలాగానే ఉంది ఆ ముఖం. ఆడుకుంటూ ఆడుకుంటూ వెళ్ళిపోతుంది. వెళ్ళి బావి ఒడ్డున నిలబడి వంగి నూతిలో కనిపించే తన ప్రతిబింబాన్ని ఆశ్చర్యంగానూ సంబరంగానూ చూసుకుంటుంది. అలా మరింత ముందుకు వంగి చూసుకుంటున్న పాప కాలు జారుతుందేమో, అయ్యో అయ్యయ్యో పడిపోతుంది పడిపో పెద్దగా అరుస్తూ దిగ్గున లేచి కూర్చుంది సుమతి. చుట్టూ చూస్తూ ముఖాన పట్టిన ముచ్చెమటలు కొంగుతో తుడుచుకుంటూ ఇది కళ అనుకుని తేలిగ్గా నిట్టూర్చి పక్కనున్న మంచినీళ్లు తాగింది. ఇంకా ఆమెకు నిద్ర పట్టడం లేదు. తన చిన్నప్పటివి, తర్వాత తన జీవితంలో జరిగిపోయినవి అన్నీ మనోయవనికపై కదలాడుతుంటే అలా చూస్తూ ఉండిపోయింది. 10 ఏళ్ల సుమతి తండ్రితో పాటు కూర్చుని అన్నం తింటోంది. తింటూ తింటూ తండ్రితో, నాన్నా, మన పొలంలో నుంచి పీకొచ్చిన ఈ పుట్టకొక్కుల కూర చాలా బాగుంది కదూ అడుగుతోంది.
తండ్రి ఆ మాట వినిపించుకోకుండా, ఏమే నిన్నే ఇట్రా అరిచాడు పెద్దగా. ఆ వచ్చే, ఇదో పెరుగు తెత్తన్నాను అంటూ పెరుగు పిడతతో వచ్చింది సుమతి తల్లి. అదక్కడ పెట్టి ఇదేందో చూడు అన్నాడు కంచంలో వేలు పెట్టి చూపిస్తూ. అన్నం తింటున్న సుమతి కూడా ఆపేసి, ఏంటి నానా అంటూ తొంగి చూసింది. ఒక చిన్ని మెంతి గింజంత రాయి ఉంది ఆ అన్నంలో. అది ఎట్టా వచ్చిందో, అక్కడికి బియ్యం చాలాసేపు ఏరాను కూడా భయంగా చెబుతోంది తల్లి. ఈ రాయి కడుపులోకెడితే మొగోడికి ఎక్కడ అడ్డం పడుద్దో తెలుసా, నీకెన్నిసార్లు చెప్పాను అంటూ వంగి దాన్ని తీసేయబోతున్న తన తల్లి తలను ఎడమ చేత్తో గట్టిగా వంచి పట్టుకుని కుడి చేత్తో ఆ చిన్ని రాయిని ఆమె నుదురుపై పెట్టి గట్టిగా నొక్కసాగాడు. అబ్బా వదులు, తలని వెనక్కి నక్కి లాక్కుంటూ పట్టుకున్న అతని చేతిని బెదిరించే ప్రయత్నం చేస్తుంది ఆమె. తినటం ఆపేసిన సుమతి గిలగిలలాడుతున్న తల్లిని చూస్తూ, నాన్న అమ్మను వదులు వదులు అంటూ ఏడుపు గొంతుతో అరవసాగింది. బూతులు తిడుతూ ఆమెని వదిలేసి ఆమె అంతకుముందు తెచ్చిపెట్టిన పెరుగు పిడతని మిగిలిన అన్నంలో బోర్లించుకుని తినసాగాడు. తల్లి అవతలికెళ్ళిపోయింది. తండ్రి తినేసి బయటికి వెళ్ళిపోయాడు. సుమతి కంచం తీసుకుని వెనుక వసారాలో ఉన్న తల్లి దగ్గరికి వెళ్ళింది. ఆమె కళ్ళు ముక్కు తుడుచుకుంటూ కూతురితో నువ్వు తినేసేయ్ చెప్పింది. తల్లి నుదుటి మీద తండ్రి రాయిముక్కతో నొక్కిన చోట చిన్న బుడిపి కట్టి కమిలిపోయి ఉంది. అమ్మ నల్లగా వాచింది, నొప్పిగా ఉందా అడిగింది సుమతి. ఇది చిన్నదేలేమ్మా, ఒళ్ళంతా కమిలిపోయి వాచిన రోజులున్నాయి, నా రాత ఇంతే, వెళ్ళు, అన్నం వదిలిపెట్టొచ్చావు, చప్పబడిపోద్ది తిను అక్కడి నుంచి పంపేసింది తల్లి. ఎందుకో తెలియకపోయినా అడపాదడపా తండ్రి తల్లిని కొట్టడం, ఆమె ఏడుస్తూ ఉండటం సుమతి చూస్తూనే ఉండేది. ఒకరోజు తనకి తలంటిన జుట్టుకి నూనె రాసి దువ్వుతున్న తల్లితో చెప్పింది సుమతి, అమ్మా నేను పెళ్లి చేసుకోను అని. తల్లి పకపక నవ్వుతూ, ఇప్పుడే నీకెవరు చేస్తున్నారే, అయినా ఎందుకని చేసుకోవు అంది. నాన్న నిన్ను కొడుతున్నాడుగా, పెళ్ళైతే నన్ను కూడా అట్టాగే కొడతాడా అబ్బాయి, అందుకే నేను చేసుకోను చెప్పింది ఆరిందలాగా. మీ నాన్నలాగా కోపిష్టోణ్ణి కాదు, మంచోణ్ణి చూసి చేస్తానులే నవ్వుతూ అంది తల్లి. 10 ఏళ్లు గడిచాయి. సుమతికి పెళ్ళయింది. భర్త కొట్టేవాడు కాదు గాని ప్రతిదానికి డబ్బు లెక్క చెప్పమనేవాడు. ఇంటి ఖర్చులకు తప్ప నేనేం చేసుకుంటాను అనేది. ఎక్కడికి పంపేవాడు కాదు. 2 ఏళ్లకో 3 ఏళ్లకో పుట్టింట్లో శుభకార్యం ఏదైనా ఉండి పంపవలసి వస్తే అప్పటికప్పుడు కొట్లోకి వెళ్ళి 1-2 వాయిల్ చీరలు మాత్రం కొని తెచ్చేవాడు. మళ్ళీ ఏదైనా ప్రయాణం వరకు అంతే. పుట్టింటి నుంచి తిరిగి వచ్చేటప్పుడు తల్లి దాచిన డబ్బులు ఏమైనా చేతిలో పెడితే తను వాటినెంత పదిలంగా దాచుకుని వాడుకునేదని. ఏమైనా సరే నాకు కూతురు పుడితే ఆ పిల్లని చక్కగా చదివించి ఉద్యోగం చేయించాలి. మా అమ్మలాగా తన్నులు తింటూ నాలాగా ప్రతి పైసా కోసం మొగుణ్ణి ముష్టి అడుక్కునేలా మాత్రం ఉండకూడదు అనుకునేది సుమతి.
కొడుకు ఆకాష్, కూతురు ఆశ పుట్టారు. వాళ్ళు చదువుతూ ఉండగానే 8 ఏళ్ల క్రితం తన భర్త పనిచేసే కంపెనీలోనే ఫైర్ యాక్సిడెంట్లో పోయాడు. అందువల్ల కంపెనీ వాళ్ళు అప్పటికే డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న ఆకాష్కి తండ్రి స్థానంలో ఉద్యోగం ఇచ్చారు. 4 ఏళ్ల క్రితం ఆకాష్కి పెళ్లి కూడా అయింది. బీటెక్ పూర్తి చేసిన ఆశకి క్యాంపస్ సెలక్షన్లో జాబ్ వచ్చి బెంగళూరులో జాయిన్ అయింది. పెళ్లి కాని ఆశని ఒక్కదాన్నే ఉంచలేక సుమతి కూడా వచ్చి బెంగళూరులోనే కాపురం పెట్టింది. అప్పటి నుంచి బాగానే ఉంది. సుమతికి ఇప్పుడు చాలా తృప్తిగా ఉంది. దేనికంటే రేపో మాపో ఆశకి పెళ్లి చేస్తే ఆ జంటని వదిలి తను కొడుకు దగ్గరికి వెళ్ళిపోతుంది. ఆశని వదిలి వెళ్ళినా ఇంకా తనకి దిగులుండదు. ఎందుకంటే తన కూతురు ఆశ తన తల్లిలాగా మొగుడితో తన్నులు తింటూ పడుండాల్సిన హీన స్థితిలో లేదు. నెలకి వేలకు వేలు తనే సంపాదిస్తుంది కనుక తనలాగా ప్రతి పైసకి మొగుడు ముందు చేయి చాపాల్సిన దౌర్భాగ్యమూ లేదు. సుమతి తల్లికి వాక్ స్వాతంత్ర్యం లేదు. సుమతికి ఆర్థిక స్వాతంత్ర్యం లేదు. తన కూతురికి మంచి చదువుతో పాటు ఆ రెండూ ఉన్నాయి. తమ ముగ్గురికి తరం తరంలో వచ్చిన ఈ మార్పు సుమతికి సంతృప్తిని కలిగించింది. ఏదైనా మంచి సంబంధం చూసి పెళ్లి చేసేయాలి అనుకుంటూ ఉంది. కానీ గత 5-6 నెలల నుంచి ఆశ ప్రవర్తనలో మార్పు కనిపిస్తుంది. స్నేహితులంటోంది, షికారులంటోంది, ఇంటికి ఆలస్యంగా వస్తుంది. ఇవి ఎక్కడికి దారి తీస్తాయో అని ఆందోళనగా ఉంది సుమతికి. నిద్రలేని కళ్ళు మంటగా ఉన్నాయి. ఇంకా అలాగే పడుకోలేక అస్థిమితంగా లేచి కూర్చుంది. రోజులు గడిచిపోతూనే ఉన్నాయి. ఆశ ఆఫీస్కి వెళ్ళి వస్తూనే ఉంది. ఆఫీస్కి ఇంట్లో నుంచి సరైన సమయానికే స్కూటీపై బయటపడుతుంది. తిరిగి రావటం మాత్రం రాత్రి 8, 9 దాటాకే వస్తుంది. ఆ ఆదివారం ఆలస్యంగా బద్ధకంగా లేచి ముఖం కడిగి టిఫిన్ చేసి మళ్ళీ తన గదిలోకి వెళ్ళబోయే కూతుర్ని, ఆశ ఆగి అలా కూర్చో, నీతో కొంచెం మాట్లాడాలి అన్నది సుమతి. కొంచెం మాట్లాడాలా, క్లాస్ పెట్టాలా అమ్మా నవ్వుతూ అంది ఆశ. క్లాస్ అని పెడతానేమోనని తెలిసిందానివి అది ఎందుకు పెట్టబోతున్నానో కూడా తెలుసా అడిగింది సుమతి. అబ్బా అమ్మా, ఆ చెప్పేదేదో చెప్పేద్దు కొంచెం విసుగ్గా అడిగింది ఆశ. కూతురులో విసుగును చూసేసరికి సుమతికి చిరాకేసింది. తలుపులు వేసుకుని గంటల తరబడి ఊళ్ళో వాళ్లతో ఫోన్లలో మాట్లాడటానికి నీకు ఏ విసుగు ఉండదు మొదలుపెట్టింది సుమతి. సరే సరే చెప్పే ఏంటో అడిగింది ఆశ. ఈ మధ్య ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, ప్రతిరోజు నువ్వు ఆఫీస్ అవగానే ఇంటికి రాకుండా స్నేహితులంటూ పొద్దుపోయే వరకు తిరగటం బావుందా ఇది? పెళ్లి కావాల్సిన పిల్లవి.
పెళ్ళయ్యాక తిరిగితే బాగుంటుందా చెప్పు? ఆపు నీ పిచ్చి జోకులు. లేకపోతే ఏంటమ్మా, నువ్వు అమ్మమ్మ గురించి చెప్పావు, ఆమెకి నోరెత్తి మాట్లాడే స్వాతంత్ర్యం కూడా లేదు. నువ్వంటావా ఏదో నీ హై స్కూల్ చదువుతో నోరెత్తి మాట్లాడగలిగినా రూపాయి దగ్గరికి వచ్చేసరికి ఆయన దయాధర్మమేగా. అయితే ఏమంటావు? అడిగింది సుమతి. ఏమంటాను, మీకు లేని వాక్ స్వాతంత్ర్యం, ఆర్థిక స్వాతంత్ర్యం, స్వేచ్ఛ ఈరోజు నాకున్నాయి అంటాను. అవన్నీ తెలిసిన నీవు నాకు లక్ష్మణ రేఖలు గీయద్దంటాను. నన్ను ఇలా స్వేచ్ఛగా వదిలివేయమంటాను. నన్నైనా నా లైఫ్ని ఎంజాయ్ చేయనివ్వు, ఓకేనా? నవ్వుతూనే వార్నింగ్ లాగా చెప్పింది ఆశ. అమలు, నేను చెప్పేది వినమ్మా. స్నేహాల్లోనూ స్వేచ్ఛలోనూ రకరకాలుంటాయి. స్నేహానికి కూడా ఒక హద్దు ఉంటుంది. ఆ హద్దు దాటితే విశృంఖలత అంటారు. స్వేచ్ఛ పదునైన కత్తి లాంటిది. దాన్ని సరైన రీతిలో వాడుకోకపోతే అది మన జీవితాన్నే ముక్కలు ముక్కలుగా చేస్తుంది. ఓ అమ్మా, నీ నవలలు చదివిన పరిజ్ఞానం నాపై రుద్దకు. నా ఫోన్ రింగ్ అవుతోంది, బాయ్. వడి వడిగా అక్కడి నుంచి తన గదికెళ్ళింది ఆశ. ఉసూరని నిట్టూరుస్తూ ఈ పిల్లకెట్లా చెప్పాలో నాకు తెలియటం లేదు అనుకుంది సుమతి. 3 నెలలు గడిచాయి. ఆఫీస్ నుండి మధ్యాహ్నమే ఇంటికొచ్చింది ఆశ. ఏమిటి అప్పుడే వచ్చావు, ఒంట్లో బాగాలేదా? అడిగింది సుమతి. మాట్లాడకుండా గదిలోకి వెళ్ళిపోయిన ఆశ అలాగే మంచం మీద వాలిపోయింది. వెనుకనే వెళ్ళిన సుమతి కూతుర్ని కదుపుతూ ఏమైందమ్మా అడిగింది పక్కనే కూర్చొని. నా ఫ్రెండ్ కావ్య ఏడుస్తోంది ఆశ. ఆ ఏమైంది కావ్యకి అడిగింది సుమతి. దాని బాయ్ ఫ్రెండు తనని పెళ్లి చేసుకుంటానని 6 నెలలుగా నమ్మించాడు ఆగింది ఆశ. ఇప్పుడు చేసుకోనంటున్నాడా అడిగింది ఆమె. తలూపింది ఆశ. వాళ్ళిద్దరిది ఒక ఊరేనా అడిగింది సుమతి. కాదు, వాళ్ళిద్దరికీ ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయింది, ప్రేమగా మారింది. వాడిది ఈ సిటీ కాదు, మైసూర్. తరచూ వచ్చి కలిసేవాడు. ఇప్పుడు తెలిసింది వాడికి ఇంతకు ముందే పెళ్ళయిందని, ఒక కొడుకని విక్కుతూ చెబుతోంది ఆశ. దరిద్రుడు, పోని పీడ వదిలింది అనుకోమను కావ్యని, ముందే తెలిసింది చెప్పింది సుమతి. అయ్యో నీకు తెలీదమ్మా తల బాదుకుని ఏడవసాగింది ఆశ. అయ్యో పిచ్చి పిల్ల, ఎంత గుడ్డిగా నమ్మింది లవలవలాడింది సుమతి. కావ్యకి చావొక్కటే దారి ఏడుస్తోంది ఆశ. ప్రేమించిన వాడు చేసుకోనంటే చావే పరిష్కారమా? చదువుంది, సంపాదనుంది, స్వేచ్ఛ కూడా ఉంది. అయినా మీ తరంలో చాలామంది పిల్లలకి ఆవేశం, అతిశయం ఎక్కువగా ఉంటుంది. అదే అనర్థాన్ని తెచ్చిపెడుతుంది. సరే, ఇకనైనా కావ్యను వాణ్ణి మరిచిపోమ్మను, ఇంకెంతో జీవితం ఉందని చెప్పు చెప్పింది సుమతి. అయ్యో నీకు అర్థం కావటం లేదమ్మా, కావ్య ఇప్పుడు 3వ నెల ప్రెగ్నెంట్ అమ్మా తల కొట్టుకుంటూ చెప్పింది ఆశ ఏడుస్తూనే.
ఆ మాట విన్న సుమతి నోట మాట రానట్లుగా చూస్తుండిపోయింది కాసేపు. కొద్ది క్షణాలాగి వాళ్ళ పెద్దవాళ్ళకి చెప్పిందా అడిగింది సుమతి. నీకు చెప్పేది అందుకేనమ్మా. తల్లి ఒడిలో తల పెట్టుకుని రెండు చేతులతో ఆమెను చుట్టేస్తూ అస్పష్టంగా చెప్పింది ఆశ. నాకు చెప్తే నేనేం చేయగలను? తెలియాల్సింది వాళ్ళ పెద్దవాళ్ళకి కదా. ఈ ఆశే ఆ కావ్యమ్మ ఏడుస్తూ అంది ఆశ. ఈ ఆశే కావ్య అదిరిపాటుగా అడిగింది సుమతి. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.